సార్ ఇలా చూడండి సార్, ఇక్కడ చూడండి.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అండి, తెనాలి నుంచి. ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా థర్టీ ఎయిట్ దుగ్గిరాల డిస్ట్రిబ్యూటరీ కమిటీకి ఎలక్షన్ ఆఫీసర్గా వేశారు. సో ఈరోజు ఉదయం నుంచి ప్రెసిడెంట్కి వైస్ ప్రెసిడెంట్ని ఎన్నిక చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రెసిడెంట్ గారిని కూడా ప్లస్ వైస్ ప్రెసిడెంట్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా అనిల్ కుమార్ గారు, శేషగిరిరావు గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎనిమిది మంది సభ్యులండి. దాంట్లో ప్రెసిడెంట్ గారు ఒకరు, సెక్ వైస్ చైర్మన్ గారు ఒకరు. ప పదమూడు నుంచి జరుగుతున్నాయండి, విలేజ్ లెవెల్లో జరిగినాయి. వాళ్ళందరూ వచ్చిన సభ్యులు ఎనిమిది మంది ఇక్కడికి వచ్చి డీసీ ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది.
mangalagiri ముద్దుబిడ్డ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నాకు దుగ్గిరాల మండలం తరపున, నీటి సంఘం తరపున డీసీ పదవిని అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాతో పాటు సోదరుడు శేషగిరిరావు గారిని డీసీ ఉప సర్పంచ్గా నియమించడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది నీటి సంఘం సభ్యులండి. దీనిలో నుంచి మేము ఇద్దరం ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా నియమించుకోవడం జరిగింది.
చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నికైంది
రైతులు అందుబాటులో ఉండి సక్రమంగా విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకొని గౌరవంగా ఉంటాను.
నారా లోకేష్ మన నియోజకవర్గమైన ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. నాకు అప్పజెప్పినటువంటి వైస్ చైర్మన్ పదవిని సక్రమంగా నిర్వర్తిస్తానని, ఎటువంటి సమస్యలు లేకుండా పరిష్కరిస్తానని మనవి చేసుకున్నాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నాకు ఈ కాల IT శాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి ఈమని గ్రామం నుంచి జనసేన తరపున పోటీ చేసి గెలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, గ్రామ రైతులందరికీ, అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ, వాళ్ళని మళ్ళీ వాళ్ళు ఏదైతే కాలువ ద్వారా వాళ్ళకి ఏదైతే కోరుకుంటారో అవన్నీ కల్పించేలా వాళ్ళ దగ్గర ప్రశంసలు పొంది వాళ్ళ దగ్గర ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళ ద్వారా వాళ్ళకి ఎలాంటి సేవ చేయగలిగితే పార్టీ తరపు నుంచి ఎలా ఈ కాలువ తరపున ఎలా సేవ చేయగలిగితే అలా సేవ చేసి చూపిస్తాను.
నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలం నీటి సంఘాల డీసీ ఎలక్షన్లో భాగంగా దుగ్గిరాల మండలం అధ్యక్షులుగా, డీసీ అధ్యక్షులుగా మారంపూడి గ్రామానికి చెందిన రైతు కుటుంబానికి చెందిన గౌర్నేని అనిల్ గారిని అధ్యక్షులుగా, అదేవిధంగా పెద్దపాల పెద్దపాలెం గ్రామానికి చెందిన మా సహోదరుడు శేషగిరిరావు గారిని ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకి సహకరించిన ప్రతి ఒక్క డీసీ నీటి సంఘాల అధ్యక్షులకి మా లోకేష్ గారి తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మరోసారి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏ కాలువ మీద ఎలాంటి సమస్య ఉన్నా, రైతులకి ఎలాంటి సమస్య ఉన్నా అధ్యక్ష ఉపాధ్యక్షులు ముందుండి సమస్య పరిష్కారం చేస్తూ, చిన్నవైతే వీళ్ళ స్థాయిలో పరిష్కారం చేస్తూ, పెద్ద సమస్యలు అయితే మా నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి వెనువెంటనే పరిష్కారం అయ్యే విధంగా మేమందరం కలిసి పనిచేసి సమస్య పరిష్కారం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. గౌర్నేని అనిల్ గారికి, శేషగిరిరావు గారికి, నూతనంగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్క నీటి సంఘాల కాలువల అధ్యక్షులకి మా తెలుగుదేశం పార్టీ తరఫున, మా మండల కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.